ఇన్ఛార్జి మంత్రివర్యులు మంత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ డిఆర్సీ మీటింగ్లో ఈరోజు అగ్రికల్చర్ మీద మొదటి సమావేశంలో ఏర్పాటు చేయడం మంచి సాంప్రదాయం. ముఖ్యంగా నెల్లూరు జిల్లా అనేది అగ్రికల్చర్కి ఆయువు పట్టు, అన్నదాతలకు కొదవలేని నెల్లూరు జిల్లా. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రెండో క్రాప్కి దాదాపు నాలుగు లక్షల పై చిలుకు పొలాల్లో ఈరోజు వరి వేసుకునే విధానికి అవకాశం దొరకటం నిజంగా మా రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి రెండు సమస్యలు తీసుకురావాలి. మార్కెట్లో ధాన్యం రేటు తక్కువగా ఉంది, సిఎంఆర్ ద్వారానే ఎక్కువ రేటు ఉంది. తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది వేల చిల్లర అమౌంట్ ఈ రోజున సిఎంఆర్ ద్వారా వడ్లు కానీ పర్చేజ్ చేయడం జరిగితే రేటు బాగా గిట్టుబాటు ధర దొరికే అవకాశం ఉంది. ప్రభుత్వం పర్చేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. అయితే ఇప్పటికి కూడా ఇంకా కూడా ఈ క్రాపింగ్ స్టార్ట్ కాలేదు. ఇప్పటికి ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీ కావలి కాన్స్టిట్యున్సీలో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల వరకు ఈరోజు వరిని సాగుబడి చేస్తున్నారు. ఈకేవైసీ ఇప్పటికీ కూడా ఈ క్రాపింగ్ ఇంకా ప్రారంభించినందువల్ల రేపు పంటలు ఇంకొక నెల రోజులు లేదా నెల పదిహేను రోజుల లోపల వరి కోసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ క్రాపింగ్ ఇమీడియట్లీ ప్రారంభించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. దీంట్లో ఈ సచివాలయ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కొర ఉన్న కారణాల వల్ల చాలామందిని పక్క జిల్లాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో పనిచేసేటువంటి వాళ్ళని తిరుపతి జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసినందువల్ల ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో పంచుకున్నందువల్ల ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా తిరుపతి జిల్లాకి మార్చినందువల్ల ఈ జిల్లాలో గ్రామాల్లో సచివాలయ పరిధిలో అగ్రికల్చర్ అసిస్టెంట్ కొరత ఎక్కువగా ఉంది. ఆ కొరత ఉన్న కారణాన ఈ రోజున ఈ క్రాపింగ్ చేయడం చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. లేని పక్షంలో వాళ్ళు నచ్చినట్టుగానే రాయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ల్యాండ్ దగ్గరికి సందర్శించాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి యాప్ ప్రకారం మినిమం యాభై మీటర్ల డిస్టెన్స్లోనే కవర్ అవుతుంది. అది జరగాలంటే ఎక్కువ మందిని డిప్యుటేషన్ వేసి అయినా కూడా ఇమీడియట్లీ కూడా చేయమని చెప్పి ద్వారా మీ ద్వారా వాళ్ళ అధికారులను కలెక్టర్ గారిని కూడా కోరటం జరుగుతుంది. రెండోది, ఇప్పటి నుంచే ఏ ఏ కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటి నుంచే పబ్లిక్కి అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. గతంలో రైస్ మిల్లర్లు కూడా సహకరించినప్పుడు లాస్ట్కి మంత్రులు అందరం కూడా కూర్చొని అసెంబ్లీలో సమావేశం చేసి మంత్రి నారాయణ గారి సమక్షంలో, రామనాయుడు గారి సమక్షంలో, మీ సమక్షంలో కూడా కూర్చొని మనోహర్ గారు మినిస్టర్ గారితో కూడా మాట్లాడి మనం ఒప్పించాల్సిన టైం పట్టింది. ఇప్పటి నుంచే దాన్ని స్టార్ట్ చేసి అందరూ కూడా ఎక్కడ ఏ ఏ కేంద్రాల్లో ఈ రోజున వడ్లను పర్చేజ్ చేసే కేంద్రాలు పెడతారు, అక్కడ ఏ ఏ రైస్ మిల్లును అడాప్ట్ చేయడం జరిగింది అనేది వాళ్ళ దగ్గర బ్యాంక్ గ్యారంటీలు తక్కువ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రైతులు చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే బ్యాంక్ గ్యారంటీలు తీసుకొని ఏ రైస్ మిల్లర్ని ఫైనల్ చేయటం, ఏ ఏ సెంటర్లో వడ్లు పర్చేజ్ చేస్తారనే విషయాన్ని కూడా రెండో క్రాప్ ప్యూర్లీ ప్రభుత్వం యొక్క సీఎంఆర్ మీదనే రైతులు ఆధారపడి ఈరోజు వరి వేస్తున్నారు. బయట మార్కెట్లో ఈ రోజున పదిహేడు వేల పదిహేడు వేల రూపాయల రేటు ఉంది. అదే సీఎంఆర్ కింద అయితే పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయల రేటు ఉంది. కాబట్టి అందరూ కూడా సీఎంఆర్ మీదనే డిపెండ్ అవుతారు. కాబట్టి దయించి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి మీకు గౌరవ కలెక్టర్ గారు కూడా మీరు ఆలోచించి కేంద్రాలను ఫైనల్ చేయటం, అదేవిధంగా రైస్ మిల్లర్లు కూడా ఫైనల్ చేస్తే అగ్రికల్చర్ పరంగా మనం ఇచ్చిన నీళ్ళకి న్యాయం జరుగుతుంది, రైతులందరూ ఆనందించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా దీన్ని చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అది యాక్చువల్గా పేరుకి సిటీ అనే మున్సిపాలిటీ లాగా అన్నారు కానీ అది నగర పంచాయతీ. అక్కడ ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ అన్ని కూడా గిరిజన కుటుంబాలు, హరిజన కుటుంబాలకు సంబంధించిన హ్యాబిటేషన్స్ గౌరవ కలెక్టర్ గారు కూడా సందర్శించడం జరిగింది. అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్లు అన్ని రద్దు చేశారు. దానివల్ల ఆ ఒక్క పంచాయతీలో దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు పంటలు పండుతాయి. అక్కడ ఒక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ కూడా లేడు.
కంప్లీట్ చేయండి.
దాన్ని అది కూడా మీ దృష్టికి తీసుకొస్తాం.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.